Srikakulam జిల్లా కాశీబుగ్గలోని ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం పరిహారం అందజేసింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి Achennayudu బాధిత కుటుంబాలకు ప్రభుత్వం తరపున చెక్కులు అందించారు. తొక్కిసలాట ఘటన తీవ్రంగా కలిచివేసిందన్న మంత్రి Achennayudu మృతుల కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఏకాదశి నాడు తొక్కిసలాట జరిగింది. దీంతో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారు. మృతుల్లో ఎనిమిది మంది మహిళలు, ఓ బాలుడు ఉన్నారు.
వచ్చిన వాళ్ళంతా మళ్ళీ నాలుగు వందలు ఎందుకు ఉండడం అని చెప్పేసి వచ్చిన దారిలో చంద్ర
ఆందో ఆందోళన అయిపోయారు, బేగ అయిపోద్దని.
డోర్ వేస్తారు సార్, లోపల ఎక్కువ జనం అయిపోయారు. వచ్చిన డోర్ వేస్తారు, మూస్తారు.
సార్ డేట్ డేట్ కావాలి సార్. డేట్ కూడా అక్కడ మీరు చెప్తే అదే చేస్తాం, ఇక్కడ నుంచి చేస్తాం, మరి రేట్ చేస్తాం. అందరూ అనాలి మళ్ళీ.